ఎన్నో జ్ఞాపకాలను సృష్టించి వెళ్ళిపోయిన ఓ ప్రేమ, నీ జాడ ఎక్కడా? ఇంకో బంధం దొరకగానే నన్ను వదిలేసి వెళ్ళిపోయావు. మరి ఎన్నో బంధాలను వదిలేసి వచ్చిన నా సంగతి ఏంటి? ఒక అబ్బాయి మోసం చేస్తే చీపో అనుకుంటారు అమ్మాయిలు. కానీ ఒక అమ్మాయి మోసం చేస్తే ఛీ, ఈ జీవితమే వద్దు అనుకుంటారు అబ్బాయిలు. మనిద్దరి మధ్య ఉన్న జ్ఞాపకాలను బ్లాక్ బోర్డుపై ఉన్న అక్షరాలను తుడిచినంత ఈజీగా తుడిచేస్తావనుకోలేదురా. ఇష్టం అనేది కష్టం ఏర్పడినా కూడా ఉండాలి, కానీ కష్టాన్ని ఏర్పరిచేలా ఉండకూడదు. ప్రతి క్షణం నీ గురించే ఆలోచిస్తూ గడిపే నన్ను ఒక్క క్షణమైనా ఆలోచించకుండా దూరం చేశావు. నేను ఏ తప్పు చేశానని?